అందరికీ నమస్తే, వార్తా కబుర్లకు స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. అందరి గుండెల్లో ఒకటే కలండి, అమరావతి. అమరావతి ఒక రాజధానే కాదు, ఒక ఆశ అని కూడా మనం చెప్పుకోవచ్చు. కానీ ఆ ఆశ మధ్యలోనే ఆగిపోయింది గతంలో 2019 నుంచి 2024 మధ్యలో. కానీ ఇప్పుడు మరలా ఆ ఆశ చిగురిస్తూనే ఉంది. అమరావతి రాజధాని అనే ఆశే కాదండి, అప్పట్లో అమరావతి రాజధాని అమరావతిలో neerukonda మీద ఎన్టీఆర్ గారి విగ్రహం ఏర్పాటు చేయాలన్నటువంటి నిర్ణయం, ఆ నిర్ణయం అనేది ఇవాళ తీసుకున్నటువంటిది కాదండి. ఎప్పుడో అమరావతి రాజధాని అనుకున్నప్పుడే ఈ నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇది నిన్నటి కథ కూడా కాదు. 2014 నుంచి 2019 మధ్యలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఈ ప్రతిపాదన అనేది తీసుకురావడం జరిగింది. అప్పుడే రాజధానిలో ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు చేయాలని, అదే ప్రాంతంలో అంబేద్కర్ స్మృతివనం అని ఏర్పాటు చేయాలని, రాజధానికి ఒక ఐడెంటిటీలా దీన్ని ఏర్పాటు చేసి ఒక ఐడెంటిటీ ఇవ్వాలి, ఎత్తైనటువంటి అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయాలన్న ప్లాన్ అప్పట్లోనే జరిగిందండి. అది అప్పటి విజన్. కానీ 2019 తర్వాత సీన్ మొత్తం మారిపోయిందండి. ఎందుకంటే అప్పట్లో కూటమి ప్రభుత్వం కదా ఇదంతా అనుకుంది, neerukonda మీద ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఎత్తైనటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి రాజధానికి ఒక స్టేటస్ సింబల్ లాగా ఉంచాలని, ఒక ఐడెంటిటీ క్రియేట్ చేయాలని అనుకున్నది అప్పట్లో. కానీ ఆ తర్వాత 2019 ఎలక్షన్లో సీన్ మొత్తం మారిపోవటానికి కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీ ప్లేస్లో వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుపొందడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత అమరావతి రాజధాని ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాన్ని పక్కకు మళ్లించారు, పక్కకు వెళ్ళిపోయింది. అసలు అభివృద్ధి అనేది ఆగిపోయింది. అక్కడ ప్రాజెక్ట్ పనులు కానీ అమరావతికి సంబంధించినటువంటి వర్క్స్ కానీ మొత్తం ఆపేశారు. రైతుల ఆశలు అప్పట్లోనే ప్రశ్నార్థకమయ్యాయి, అది అందరికీ తెలిసినటువంటిదే. అయితే ఒక విషయం మాత్రం జరిగిందండి. రాజధానిలో పెట్టాల్సినటువంటి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేటస్ సింబల్ లాగా అక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి ఎన్టీఆర్ గారి విగ్రహంతో పాటు అనుకున్నారో వాటిల్లో ఒకటైతే చేశారండి. అది కూడా రాజధానిలో పెట్టాల్సినటువంటి అంబేద్కర్ విగ్రహం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో స్మృతివనం, దాన్ని తీసుకొచ్చి అమరావతి నుంచి తీసుకెళ్లి విజయవాడ పీడబ్ల్యూసి గ్రౌండ్ లో, పీడబ్ల్యూడి గ్రౌండ్ లో విగ్రహం ఏర్పాటు చేశారండి ఈ ప్రాజెక్ట్. అప్పుడు ప్రభుత్వ వాదన ఏంటంటే ఇది అంబేద్కర్ గారికి గౌరవం, కానీ విమర్శకులు చెప్పింది మాత్రం ఇంకోలా ఉందండి. విమర్శకులు ఏదైతే చెప్పారో అది మాత్రం ఇంకోలా ఉంది. రాజధానిని పాడుపెట్టి అది క్యాంపెయిన్స్ లా విజయవాడలో విగ్రహం పెట్టారు, అంటే అది కాంపెన్సేషన్ లా.
అంటే రాజధానిని పాడుపెట్టారు అనేటటువంటి మాటల్ని చిన్నగా సైడ్ వేయటం కోసం అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆ ప్రాజెక్ట్ ఏదైతే అప్పట్లో టీడీపీ ప్రభుత్వం అనుకున్నదో ఆ ప్రాజెక్టులో కొంత భాగాన్ని, అంబేద్కర్ విగ్రహం అనేటటువంటి భాగాన్ని మనకి విజయవాడలో ఏర్పాటు చేయడం జరిగింది. అంటే దాన్ని కప్పిపెట్టేటటువంటిది, కాంపెన్సేషన్ లాగా, అంటే ఒక తప్పుని సరిదిద్దుకున్నావు, తప్పుకి ప్రాయశ్చిత్తం అంటారు కదా, అలాగనమాట. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మరలా అధికారంలోకి వచ్చింది. అమరావతి మళ్ళీ పట్టాలు ఎక్కించాలన్నటువంటి ప్రయత్నాలు అయితే మొదలయ్యాయి. అందులో భాగంగానే neerukonda మీద ఎన్టీఆర్ విగ్రహ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ విగ్రహ ప్రాజెక్ట్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్తున్నారండి. తీసుకెళ్ళటానికి ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. దీనికోసం మంత్రివర్గ ఉపసంఘం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడే అసలు చర్చ మొదలైందండి. పురపాలక సంఘ మంత్రి నారాయణ గారు ఏం చేశారంటే మీడియాతో మాట్లాడుతూ ఈ ప్రాజెక్టుకు సుమారు 1750 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్పడం జరిగింది. అంతేనండి, బయలుదేరతారు కదా పేటిఎం డాగ్స్ అన్ని కూడా. సోషల్ మీడియాలో ట్రోల్స్ కావచ్చు, రాజకీయ విమర్శలు కావచ్చు, ప్రత్యర్థి పార్టీల దాడులు కావచ్చు, ఇవన్నీ మొదలయ్యాయి. 1750 కోట్లు ఒక్క విగ్రహానికేనా? ఆ డబ్బుతో మెడికల్ కాలేజీలు కట్టొచ్చు కదా, ఆ డబ్బుతో ప్రభుత్వ ప్రాధాన్యతలు అన్ని తీర్చుకోవచ్చు కదా, రకరకాల సేవా కార్యక్రమాలు చేయొచ్చు కదా, అంటే అభివృద్ధి పనులు చేయొచ్చు కదా అన్నట్లు మొదలు పెట్టారండి. కానీ ఇవన్నీ ప్రశ్నల మధ్యలో మనం ఒకటి గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, విమర్శలు కేవలం వైసీపీ వర్గాల నుంచే కాదండి. ఈ సంగతి తెలిసిన తర్వాత టీడీపీ అనుకూల వర్గాల్లోనూ విమర్శలు వచ్చాయి. ఎందుకంటే టీడీపీ అభిమానులు వైసీపీ వాళ్ళలాగా వైసీపీ నాయకులు ఏది చెప్తే అది గుడ్డిగా ఫాలో అయ్యేటటువంటి వారు కాదనమాట. టీడీపీ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రశ్నిస్తారు కూడా. తప్పు అనుకుంటే సొంత పార్టీని సైతం నిలదీసి ప్రశ్నిస్తారు. అలాంటి ప్రశ్నలు వచ్చాయి. ఏది మంచో ఏది కాదో మాట్లాడతారు. అలాంటి మాటల్లో భాగంగానే ఇది కూడా అడగటం జరిగింది. 1750 కోట్లు ఒక విగ్రహానికంటే దానిపైన విమర్శలు వస్తాయి కదా అన్నట్లుగా. అయితే ఇందులో ఇలా విమర్శించే వాళ్ళు, అంటే ఇలా అడిగే వాళ్ళు ఎన్టీఆర్ అభిమానులు కూడా ఉన్నారండి. అప్పుడు ప్రభుత్వ పెద్దల నుంచి అక్కడి నుంచి ఒక సమాధానం అయితే, వివరణ అయితే చాలా కీలకంగా వచ్చిందండి. ఈ అభ్యంతరాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వ పెద్దలన్నింటినీ అందరూ కూడా ఒక వివరణ అయితే ఖచ్చితంగా ఇచ్చారు. అదేంటంటే 1750 కోట్ల రూపాయలు అనేది ఎన్టీఆర్ విగ్రహానికే కాదు, అసలు ప్లాన్ ఏంటంటే తెలుగు ప్రాంగణం అనే భారీ ప్రాజెక్ట్ ఒకటి ఏర్పాటు చేసి ఆ తెలుగు ప్రాంగణం అనే భారీ ప్రాజెక్టులో భాగంగానే ఈ ఎన్టీఆర్ విగ్రహం అనేది ఉంటుంది. అసలు ఈ తెలుగు ప్రాంగణం ఈ భారీ ప్రాజెక్టులో ఏముంటుంది అంటే తెలుగు భాష, తెలుగు సాహిత్యం, తెలుగు కళలు, తెలుగు చరిత్ర ఇవన్నీ ఒకే చోట చూపించే కల్చరల్ సెంటర్ లాంటిది అనమాట. అంతేకాదు ఎన్టీఆర్ సినిమాలకు సంబంధించినటువంటి మ్యూజియం, థియేటర్లు, లేజర్ లైట్ అండ్ సౌండ్ షోలు, పార్కులు, వాటర్ స్పోర్ట్స్, షాపింగ్ సెంటర్లు, ఫుడ్ కోర్ట్స్. అంటే ఇది ఒక విగ్రహం కాదండి, ఇది ఒక టూరిజం హబ్ అని చెప్పుకోవచ్చు. దీనివల్ల మన ఆంధ్రప్రదేశ్కి కొంత ఇవి వస్తాయండి, అంటే డబ్బులు కూడా జనరేట్ అవుతాయి, అంటే డబ్బుని అభివృద్ధి చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇంకో కీలక అంశం ఏంటంటే ఎన్టీఆర్ విగ్రహానికి అయ్యే ఖర్చు పూర్తిగా ప్రభుత్వ ఖజానా నుంచే కాదండి, క్రౌడ్ ఫండింగ్ ద్వారా ఎన్టీఆర్ అభిమానుల నుంచి విరాళాలు సేకరిస్తారు. పొట్టి శ్రీరాములు విగ్రహానికి ఎలాగైతే విరాళాలు సేకరిస్తున్నారో అదే మోడల్. అంటే 1750 కోట్ల రూపాయలు ప్రభుత్వ డబ్బే కాదు అన్న ప్రభుత్వ డబ్బే అన్న ప్రచారం పూర్తిగా నిజం కాదు అనేది మనందరం గుర్తుంచుకోవాలండి. ఇక్కడ అసలు సమస్య ఏంటంటే ఈ విషయాన్ని స్పష్టంగా కమ్యూనికేట్ చేయకపోవడం, దానివల్లే లేనిపోయినటువంటి విమర్శలు. అంటే నారాయణ గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు దీని ప్రాసెస్ ఇది, దీనిలో ఇంత ఉంటుంది, ఇది మొత్తం తెలుగుకి సంబంధించినటువంటి ఒక పెద్ద ప్రాజెక్టు అని వివరంగా చెప్పాల్సింది. అలా చెప్పకపోవటం వల్లే లేనిపోయినటువంటి విమర్శలు, అపోహలు, ట్రోల్స్ ఇవన్నీ వస్తున్నాయి అన్నమాట. ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. వాస్తవంగా చెప్పాలంటే గుజరాత్ లోని సర్దార్ పటేల్ ఏక్తా స్టాచ్యూ ఒకటి ఉంది కదండి, ఆ తరహా ప్రాజెక్ట్ అన్నమాట. అక్కడ స్టాచ్యూ కంటే tourism, economy, local employment, global recognition ఇవన్నీ ముఖ్యమండి. ఇక్కడ కూడా మనకి ఈ ప్రాజెక్ట్ ఏర్పాటు చేయడం ద్వారా ఎకానమీ జనరేట్ అవుతుంది అనమాట, డబ్బులు ఉత్పత్తి అవుతాయి. అమరావతిలో కూడా అదే మోడల్ సక్సెస్ అవుతుందా, లేక ప్రజల విశ్వాసం గెలుచుకుంటుందా, లేక ఖర్చు ప్రయోజనం బ్యాలెన్స్ అవుతుందా? ఇవే అసలు ప్రశ్నలండి. చివరిగా ఒకటే మాట, ఇది విగ్రహాల రాజకీయమా లేక అమరావతికి మళ్ళీ ప్రాణం పోసే ప్రయత్నమా? సమాధానం కాలమే చెప్తుందన్నమాట. ఇదే విషయం పైన మీ విలువైనటువంటి కామెంట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.